హాయ్ బ్యూటిఫుల్స్, నేను మీ కోమలి. ఈరోజు కోణం చేపల పులుసు ఎలా చేయాలో నా స్టైల్లో చూపించేస్తాను రండి. ముందుగా శుభ్రం చేసుకున్న చేప ముక్కల్లో ఉప్పు కారం వేసి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఉప్పు కొంచెం తక్కువ వేసాను. పులుసు వేసిన తర్వాత మనం ఒకసారి టేస్ట్ చూసుకొని కొంచెం వేసుకోవచ్చు. ఈ ముక్కలు పక్కన పెట్టేలోపు మనం ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, టమాటా తరిగి పక్కన పెట్టుకుందాం. 2 స్పూన్ల ఆయిల్ వేసి ఉల్లిపాయ ముక్కలు, పొడవుగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి వేసి కొంచెం దోరగా ఫ్రై చేసుకోవాలి. చేపల పులుసు కాబట్టి ఒక పచ్చిమిర్చి ఎక్స్ట్రా వేసుకున్నానండి. మీరు కూడా అలా వేసుకోండి, బాగుంటుంది. బాగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి ఒక స్పూను. ఎప్పుడు కూడా అల్లం వెల్లుల్లి పేస్టు కొంచెం బాగా వేయించుకోవాలి, టేస్ట్ బాగుంటుంది. అయితే చేపల పులుసుకి ఎప్పుడు కూడా ఉల్లిపాయ ముక్కలు పొడవుగా తరిగి వేసుకోవాలండి, బాగుంటుంది. ఇప్పుడు టమాటా ముక్కలు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. అయితే నా స్టైల్లో అన్నాను కదా, చేపల పులుసులో ముల్లంగి వేస్తే చాలా బాగుంటుందండి. నేను ఎప్పుడు కూడా ముల్లంగి ఉంటే వేస్తాను. చిన్నగా తరిగి పెట్టుకుని ముల్లంగి వేసాను. కొంచెం ఆ మసాలాలో కొంచెం వేగించుకోవాలి ముల్లంగి కూడా. చాలామందికి ముల్లంగి స్మెల్ని బట్టి ఇష్టపడరు. దానికోసమని కొంచెం బాగా మనం మసాలాలో ఫ్రై చేసామనుకోండి, ఆ స్మెల్ అది పోయి టేస్ట్ బాగుంటుంది. ఒక 5 నిమిషాలు మూత పెట్టుకోవాలి, బాగా మగ్గుతాయి. అదిగోండి మగ్గిపోయి దగ్గర చూసారా. ఇప్పుడు ఉప్పు కారం కలిపిన చేప ముక్కలు ఇందులో వేసుకుందాం. మా అమ్మమ్మ ఒకటి చెప్పేవారండి, ఎప్పుడు కూడా చేపల కూర అది బాగా వండేవారు. మా అమ్మమ్మ దగ్గర నేర్చుకున్నాను నేను. చేప ఉడికి చెడింది, మాంసం ఉడక్క చెడింది అని. చేప ఎప్పుడు కూడా గట్టిగా గరిటెతో కూడా కలుపుకూడదు అనమాట, నీట్గా నెమ్మదిగా కలుపుకోవాలి. ఇప్పుడు చింతపండు నానబెట్టి పెట్టుకున్నాను తగినంత, అది కొంచెం బాగా చేసి జాలీలో వేసేస్తున్నానండి. కొంచెం చెత్తది ఉంటుంది కదా చింతపండులో, అది పోతుందన్నమాట. తినేటప్పుడు మనకి నీట్గా ఉంటుంది. ఆ మగ్గు అనేది అలాగా చేస్తే పిప్పంతా బయటకు వచ్చేస్తుంది. చింతపండు అంతా చేపలో వేసి గరిటెతో కూడా గట్టిగా కలిపకూడదు, జస్ట్ అలా కలపాలి. మా అమ్మమ్మ అయితే చాలా రకరకాల చేపలు అయ్యి వండేవారండి, చాలా బాగుండేది. మేము అలాగే నేర్చుకున్నాం. ఇప్పుడు మూత పెట్టుకోవాలి. పులుసు బాగా మరిగిన తర్వాత కొంచెం ఉప్పు చూసుకొని సరిపోకపోతే కొంచెం వేసుకోవాలి.
ఎందుకంటే పులుసు వేసిన తర్వాత మనం ఉప్పు సరిపోదు మనం వేసింది, తర్వాత కొంచెం చూసుకొని వేసుకోవాలి. ఉప్పు సరిపోలేదండి, కొంచెం వేసాను నేనైతే. మీరు కూడా అలా చూసుకొని వేసుకోవచ్చు, ఎందుకంటే పులుపుకి కొంచెం ఉప్పు ఎక్కువ ఉండాలి. పులుసు బాగా మరిగింది. ఇప్పుడు కొత్తిమీర వేసుకోవాలి చివరిగా. కొత్తిమీర వేసిన తర్వాత ఆ ముల్లంగి, ఆ మసాలా, ఆ చేపల పులుసు మంచి స్మెల్ వస్తుందండి. మళ్ళీ ఒక 2 నిమిషాలు మూత పెట్టుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే కోణం చేపల పులుసు రెడీ. ఒక బౌల్లో తీసుకొని టేస్ట్ చూసుకుందాం.
కోణం ముల్లంగి చేపల పులుసు టేస్ట్ ఎలా ఉందో చూసేద్దాం. ఫస్ట్ ముల్లంగి చూద్దాం టేస్ట్. బాగుందండి ముల్లంగి. ఇప్పుడు చేప చూద్దాం. చేప కూడా బాగుందండి పులుసులోని. కానీ చేపల పులుసు అనేది మామూలుగా పెట్టుకుంటాం, ముల్లంగి వేసి పెడితే ఇంకా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. తర్వాత చేపల పులుసు అనేది ఉదయం చేసింది నైట్ బాగుంటుందండి. అంటే బాగా చల్లారనమాట. ఆ పులుపు అనేది మసాలా అనేది చేపకు బాగా పట్టి చాలా టేస్ట్ ఇస్తుంది. మీరు కూడా ట్రై చేసేయండి, చాలా టేస్టీగా ఉంది. Super. Thank you for watching.